Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి హోటల్ స్టైల్లో రెండు రకాల చట్నీ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ విధంగా చేయండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, బోండాల్లోకి ఎక్సలెంట్గా ఉంటాయండి ఈ రెండు చట్నీలు కాంబినేషను. మనకి ఏది టిఫిన్లు ఒకటి తినేవాళ్ళు రెండు మూడు తింటారండి. ఈ విధంగా చేసి పెడితే ఎంచక్క టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ముందు పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని వన్ కప్పు పల్లీలు వేసుకున్నానండి. అవి ఎర్రడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి. ఇది చూడండి, కొబ్బరి చట్నీకి ఈ విధంగా ముందు పల్లీలు అయితే లైట్గా ఏమిచ్చేసేసుకోవాలి. అలా ఎర్రడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకుంటే మనకి చట్నీ అనేది బాగా టేస్ట్గా ఉంటుందండి. అవి వన్ సైడ్ కనుక్కొని పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మధ్యలో కట్ చేసి వేసుకుంటే ఏంటంటే చింతకుండా ఉంటాయండి. నేను ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి పచ్చిమిర్చి. కొద్ది కారంగా ఉంటేనే బాగుంటుంది చట్నీ చట్నీ అనేది. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఆ విధంగా అయితే పచ్చిమిరకాయలు అయితే ఒక కొద్ది మగ్గిందాక ఏమిచ్చుకోవాలి. ఆ విధంగా చూడండి, ఆ విధంగా వచ్చిందాక ఏమిచ్చేసుకోవాలి. చట్నీ బాగా రుచి రావాలంటే మనం పచ్చిమిరపకాయలు అనేది అలా ఏమిచ్చుకోవాలండి. పుట్నాల పప్పు రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోయిద్ది. అవి ఎక్కువ వేగేయాల్సిన అవసరం లేదండి. పచ్చి కొబ్బరి వన్ కప్పు పచ్చి కొబ్బరి అయితే వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఈ నాలుగేటితోటి చేశారనుకో చట్నీ మాత్రం బాగా ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. అవి కూడా ఇంకా గ్యాస్ ఆపేసి ఇంకా మిక్సీ జార్లో వేసేసుకోవాలి చల్లారనిచ్చి. చూడండి, అలా మిక్సీ జార్లో వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని చూడండి కల్లుప్పు వేసేసుకుంటున్నాను ఇక్కడ. కొద్దిగంటే నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసేసుకోవాలండి. ఇంకేం వేయని అవసరం లేదు. ఈ బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ వేసేసుకొని వీలైనంత వరకు బాగా మెత్తగా వేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో, ఆ విధంగా వేసుకుంటే మనకి బాగుంటుంది, బాగా కలిసి వచ్చింది కూడా చట్నీ. ఆ విధంగా మెత్తగా వేసుకుంటే కొద్దిగా జారుల్లాగా వేసేసుకోవాలండి. కొద్దిగా మెదిగిన దాకా వేసేసుకుని ముందు వాటర్ వేయకుండా వేసుకుంటే తొందరగా మెదిగిపోయిద్ది. ఇంకా పక్కన పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. పోపు అంటే పోపు పెట్టుకుంటేనే చట్నీ టేస్ట్ వస్తుంది. కొద్దిగా ఒక స్పూను ఆవాలు సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయిన దాకా ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చెనపప్పు వేసేసుకోవాలి. చూడండి, అవి బాగా వేగిన తర్వాత వన్ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. పోపులోనే మంచి టేస్ట్ వస్తుందండి చట్నీ అనేది. ఆ విధంగా చిన్నులపాయలు చిన్నులపాయలు నాలుగైదు దంచేసి వేసుకోవాలండి. మంచి స్మెల్ ఉంటుంది, చట్నీ కూడా బాగా టేస్ట్ ఉంటుంది. అవి తిన్నా కూడా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది చిన్నులపాయ అనేది. ఆ విధంగా వేసేసుకొని అవి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు అలా కట్ చేసేసుకోవాలి. అవి వేగి మనం తిన్నంచుకొని తింటే బాగుంటాయండి రుచిగా.
అలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకొని అవి బాగా ఎరడాలుగా వచ్చిందాక ఆపేసేసుకోవాలండి. మాడకుండా పోపు ఆ విధంగా వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా మిక్సీ జార్లో నుంచి మనం వేసుకున్న చట్నీ మొత్తం తీసేసుకోవాలి. చూడండి, కొద్దిగా తొలి పోసు వేసుకుంటున్నాను. ఇంత లూజ్గా ఉంటే అంత బాగుంటుందండి మనం తినటానికి కూడా. ఆ విధంగా అంత మెత్తగా వేసుకోవాలి చట్నీ అనేది. ఇంకా పోపు అయితే వేసేసుకోవటమేను. చూడండి, ఈ విధంగా చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చట్నీ అనేది సూపర్గా ఉంటుంది. రెండు మూడు తినేవాళ్ళు నాలుగైదు తినేస్తారు. ఈ విధంగా చట్నీలు ఉంటే చట్నీ ఉంటే మనకి తినాలన్నా కానీ బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఓసారి ఇంట్లో ఈ విధంగా చట్నీ ఈ ఐటమ్స్ చేయండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి, ఒక నాలుగైదు రోజులు ఉంటుంది. ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది, పాడైపోకుండా. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో లైక్ చేయండి. చూడండి, ఇంకొక రకం చట్నీ అయితే ఎర్ర చట్నీ. చూడండి, అది కూడా పోపు వేసేసుకొని చూపిస్తున్నాను. ఇది కూడా ఈ చట్నీ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు. ఇది కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ చట్నీ కూడా సూపర్గా ఉంటుందండి. మనకి వేడివేడిగా అన్నంలో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీనికైతే ఒక పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి, ఒక స్పూను ధనియాలు. చూడండి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు పచ్చెనపప్పు వేసేసుకోవాలి. పచ్చెనపప్పు వేసుకుంటే ఈ చట్నీకి మంచి రుచిగా ఉంటుందండి. అవి బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. మాడకుండా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే అదే విధంగా వేయించుకోవాలి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కూడా. మనం వడలోకి, బజ్జీలోకి అలా కూడా తినేయచ్చు ఇది. చూడండి, అలా వేగిన తర్వాత అలా వేపుకోవాలి, ఎర్రడాలుగా వచ్చిందాక వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ కప్పు నేను ఆనియన్ కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఇవి కూడా కొద్దిగా మగ్గిన దాకా వేయించుకోవాలి. అలా మగ్గిన దాకా వేయించుకుంటే సరిపోతాయండి. వన్ కప్పు టమోటాలు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, కాయ కాయ కూడా వేసేసుకోవచ్చు, ఎక్కువసేపు వేగుద్ది కాబట్టి కాయ అనేది అలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అవి కూడా కొద్దిగా లైట్గా మగ్గిన దాకుంటే సరిపోయిద్దండి. ఆ విధంగా వేగిన తర్వాత చిన్నులపాయలు చూడండి ఐదారు అలా లోపల పైన పొక్కు తీసేసి అలా వేసుకొని అవి కూడా వేయించుకోవాలి.
ఎర్రనాలుగా వచ్చిందాక వేయించుకుంటే సరిపోయిద్దండి. అలా మాగినట్టు మాడకుండా అదే విధంగా వేయించుకుంటూ ఉండాలి. చూడండి, సింపుల్గా ఈజీగా ఉదయాన్నే హడావిడి లేకుండా ఈ విధంగా చట్నీలు అయితే తయారు చేసేసుకోవచ్చండి. ఓ పక్క వంట చేసుకుంటూ ఓ పక్క ఈ విధంగా సింపుల్ వేలో మనం చట్నీలు అనేవి ఈ విధంగా చేసి పెట్టేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. అలా మూత పెట్టేస్తే మగ్గిపోయిద్ది. మగ్గిపోయిందాక చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా అయితే సరిపోయిద్దండి. ఎక్కువ మాడనివ్వకుండా మామూలుగా నార్మల్గా అలా లైట్గా వేపుకుంటే సరిపోయిద్ది. చూడండి, అలా టమాటా ఒత్తితే మనకి నట్టిపోయిద్ది. ఆ విధంగా వేయించుకున్నాను. చూడండి, మాడకుండా అదే విధంగా వేయించుకోవాలి. దీంట్లోకి అయితే నేను ఒక ఏడు పచ్చి ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఎండుమిర్చితో చేస్తున్నాం కాబట్టి ఇంకా పచ్చిమిరపకాయలు ఏమి యాడ్ చేయము దీంట్లోకి, ఓన్లీ ఎండుమిర్చి అను. అవి కూడా లాస్ట్ వేసుకోండి, మాడిపోతాయి, రుచి ఉండవు. కొద్దికంటే కొద్దిగా చూడండి, అంతే చింతపండు వేసేసుకోవాలి. అది కూడా లైట్గా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు చింతపండు లైట్గా వేయించుకొని చూడండి ఏగిని ఇంకా పక్కన పెట్టేసుకొని చల్లారిందాక మిక్సీ జార్లో వేసేసుకోవటమేను. అలా మిక్సీ జార్లో వేసేసుకొని వన్ స్పూను సాల్ట్ అయితే వేసేసుకొని కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. చూడండి, నట్టు లేనట్టు కొంచెం అంటే కొంచెం అలా వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా వేసేసుకోవాలి. బెల్లం వేసుకుంటే ఏంటంటే చాలా చాలా రుచిగా ఉంటుంది, అదొక మంచి ఫ్లేవర్ వస్తుందండి బెల్లం వేసుకుంటే. చూడండి, ఆ విధంగా మెత్తగా గ్రైండ్ అయితే పట్టేసేసుకోవాలి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వేసేసుకోవడమేను. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫోర్ డేస్ దాకా ప్లాస్టిక్ కంటైనర్లో ఫ్రెష్గా ఉంటుందండి ఈ చట్నీ అనేది. స్టీల్ బాటిల్లో కంటే ప్లాస్టిక్ వాటిల్లో పెట్టుకుంటే ఏంటంటే స్మెల్ అనేది స్ప్రెడ్ కాకుండా ఫ్రిడ్జ్ అంతా ఇలా బాగా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ప్లాస్టిక్ బాటిల్లో ఈ విధంగా పెట్టేసేసుకోండి. ఇలా పోపు అయితే వేసేసుకోవడమేను. సింపుల్గా ఈజీగా ఈ చట్నీ కూడా చేసేసుకోవడమే ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెండు రకాల చట్నీలు ట్రై చేయండి. నెయ్యి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి, ఎలా వచ్చినాయో చెప్పండి ఫ్రెండ్స్.